Tollywood star heroine Keerthy Suresh గత ఏడాది తన చిరకాల ప్రేమికుడు ఆంటోనీ తట్టిల్ని పెళ్లి చేసుకున్న విషయం తెలిసిందే. అయితే పెళ్లి తర్వాత keerthy suresh నటన పరంగా గేర్ మార్చిందని చెప్పవచ్చు. ఈ క్రమంలో కేవలం హీరోయిన్ గా మాత్రమే కాకుండా తన పాత్రకు ప్రాధాన్యం ఉన్న అవకాశం వస్తే వెబ్ సిరీస్ లో కూడా నటించేందుకు ఓకే చెప్తుంది. ప్రస్తుతం keerthy suresh హిందీలో ప్రముఖ డైరెక్టర్ ధర్మరాజ్ శెట్టిని దర్శకత్వం వహిస్తున్న అక్క అనే వెబ్ సిరీస్ లో మెయిన్ లీడ్ పాత్రలో నటిస్తుంది. ఈ వెబ్ సిరీస్ ని హిందీ ప్రముఖ సినీ నిర్మాణ సంస్థ యష్రాజ్ ఫిలిమ్స్ బ్యానర్ నిర్మిస్తుంది. ఈ వెబ్ సిరీస్ కు సంబంధించిన ఫస్ట్ లుక్ ని మేకర్స్ సోమవారం యూట్యూబ్ లో రిలీజ్ చేశారు. ఈ ఫస్ట్ లుక్ వీడియోలో keerthy suresh మరో ప్రముఖ హీరోయిన్ రాధికా ఆప్టే గ్యాంగ్స్టర్ రానుల పాత్రలు నటించారు. ఇందులో keerthy suresh రెబల్ లుక్ లో కనిపించగా రాధికా ఆప్టే నెగిటివ్ షేడ్స్ ఉన్న పాత్రలో కనిపించింది. పంతొమ్మిది వందల ఎనభై సంవత్సర కాలంలో జరిగిన కొన్ని రియల్ ఇన్సిడెంట్స్ ఆధారంగా పేట్రియాటిజం జోనర్ లో ఈ సినిమాను తెరకెక్కించారు. ఓవరాల్ గా చూస్తే విజువల్స్, బీజిఎం ఇలా అన్ని కూడా ఇంట్రెస్టింగ్ గా ఉన్నాయి. దీంతో అక్కా వెబ్ సిరీస్ పై ఆసక్తి నెలకొంది. అయితే ఈ వెబ్ సిరీస్ త్వరలోనే ప్రముఖ ఓటీటీ అండ్ నెట్ఫ్లిక్స్ లో రిలీజ్ కానుంది. ఈ విషయం ఇలా ఉండగా ఇటీవల keerthy suresh heroine గా నటించిన బేబీ జాన్ సినిమా రిలీజ్ అయింది. కానీ ఆశించిన స్థాయిలో అలరించలేకపోయింది. ప్రస్తుతం keerthy suresh revolver rita, కన్నీవేడి అనే రెండు సినిమాలు నటిస్తోంది. ఈ సినిమాలు ఈ ఏడాది చిత్రంలో రిలీజ్ కానున్నట్లు సమాచారం.